వైట్ హెయిర్ బ్లాక్గా మార్చుకోవడానికి, అది కూడా హెల్దీ వేలో మార్చుకోవడానికి మేము ఇదే యూజ్ చేస్తుంటాం. కొంత ఏజ్ వచ్చాకో, వాతావరణం మార్పు వల్ల, మనం తినే ఆహారపు అలవాట్ల వల్ల వైట్ హెయిర్గా అయిపోతుంది. ఫంక్షన్స్కి వెళ్లే ముందు అమ్మా నాన్న కూడా కొన్ని ఇయర్స్ బ్యాక్ ఇన్స్టంట్ హెయిర్ డైస్ని యూజ్ చేసేవారు. హెయిర్ వాష్ చేసినప్పుడు హెయిర్ లాస్ అయ్యేది. అలా రోజులు గడిచే కొద్దీ హెయిర్ లాస్ ఇంకా ఎక్కువ అయ్యేది. అవి అందరికీ పడకపోవచ్చు కదండి. అలా హెయిర్ డైస్కి మన హెయిర్ సపోర్ట్ చేయనప్పుడు ఇలా హోమ్ మేడ్ హెయిర్ ప్యాక్స్ని యూజ్ చేస్తూ ఉంటే హెయిర్ డ్యామేజ్ అవ్వదు, ఇంకా గ్రే హెయిర్ ప్రాబ్లం కూడా తగ్గుతుంది. గోరింటాకు పౌడర్ కూడా హోమ్ మేడే అండి. ఈ వీడియోకి ట్యాగ్ చేసిన వీడియోకి ట్యాగ్ అయ్యుంది, చూసేయండి. అన్నీ హోమ్ మేడే అండి. 3 టీ స్పూన్స్ గోరింటాకు powder, 1.5 tea spoon instant mehndi powder. ఇందులో ఒక లెమన్ స్క్వీజ్ చేశాను. hairpack కన్సిస్టెన్సీలో కలపాలి వాటర్ వేస్తూ. ఇలా కలిపిన ఈ హెయిర్ ప్యాక్ని 30 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత హెయిర్కి పట్టించి ఒక అరగంట లేదా ఒక గంట ఉంచుకొని హెయిర్ వాష్ చేసుకోవడమే. ఇలా మంత్లీ ట్వైస్ పెట్టుకుంటూ ఉంటే గ్రే హెయిర్ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవచ్చు. అమ్మా నాన్న ఇదే యూజ్ చేస్తుంటారు. మీరు కూడా యూజ్ చేసి కామెంట్ చేయండి.